ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 2 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. వ్యాఖ్యానాంశం: బాధనొందిన మెస్సయ్య 4వ భాగం, దేవునిచే మొత్తబడినవాడు. వ్యాఖ్యానాంశం: బాధనొందిన మెస్సయ్య 4వ భాగం, దేవునిచే మొత్తబడినవాడు. వ్యాఖ్యానం: ఈ గొప్ప ప్రవచనములోని ఆసక్తికరమైన విషయమేమంటే, ఇది ప్రవచింపబడిన సంవత్సరముల తర్వాత నెరవేరింది. అయితే ఈ మాటలు భూతకాలములో అనగా అప్పటికే జరిగిపోయినట్లుగా రాయబడినవి. బైబిలు పండితులు దీనిని ప్రవచనాత్మక పరిపూర్ణ కాలమని అంటారు. అసలు చెప్పాలంటే ఈ ప్రవచన మాటలు మనం జీవిస్తున్న యుగానికి ఆవల వ్యాపించి ఉన్నవి. రాబోవు కాలములో శేషించిన యూదులలోని భక్తిపరులైన వారు యెషయా గ్రంథం 53వ అధ్యాయములోని మాటల ద్వారా తమ తప్పిదములను ఒప్పుకుంటారు. ప్రవచనము దైవావేశం వలన కలిగిన సత్యమని, అది శక్తి కలిగినదని చెప్పుటకు ఇదే గొప్ప సాక్ష్యము. క్రీస్తు శ్రమనొందినది తమ కొరకే అని యూదులలోని కొంతమంది యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినమున గ్రహింపు పొందుతారు. 3వ వచనములోను మరియు ఇక్కడ చెప్పబడినట్టు శ్రమలు దుఃఖములు మెస్సయ్య అనుభవించినట్లు చూడగలుగుతారు. మెస్సీయను తమ రాజుగా ఎంచవలసిన యూదులు దానికి విరుద్ధముగా ఆయనను తృణీకరించి మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను ఎంచియున్నారు. శిలువ మరణము ఎంతో భయానకమైనది. అట్టి శ్రమలను అనుభవించిన వారు దేవునిచే శపింపబడిన వారు. అంతేగాక మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని లేఖనములు కూడా తెలుపుచున్నట్లు ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 23వ వచనంలోను, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో కూడా చదువుతాం. కేవలము ఈ హేతువు చేతనే వారి నాయకులు, పెద్దలు ఆయన సిలువ వేయబడాలని ఆశించారు. సిలువ వేయబడిన మెస్సీయను ఏ యూదుడు ఎన్నడూ విశ్వసించడు. అదే వారికి పెద్ద అడ్డుబండ అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 23వ వచనంలో చదువుతాం.
పిలాతు వారితో, మీరు అతని తీసుకొని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడని యోహాను సువార్త 18వ అధ్యాయం 31వ వచనంలో చెప్పినట్లు మనం చూడవచ్చు. వాస్తవానికి అతని ఉద్దేశము, మీరు ఆయనను రాళ్లతో కొట్టి చంపినను నాకేమీ పర్వాలేదు గాని నన్ను దీనిలోనికి ఏడవద్దు అని పిలాతు చెప్పినట్లుగా ఉన్నది. అయినను వారు వెనక ఆయనను సంహరించుము, సంహరించుము, సిలువ వేయుము అని పట్టుపట్టారు అని యోహాను సువార్త 19వ అధ్యాయం 15వ వచనంలో చదువుతాం. ఆయన నిజముగానే దేవునిచే మొత్తబడ్డాడు. ఆయన మన నిమిత్తము మరియు వారి నిమిత్తము శాపముగా చేయబడ్డాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.